మల్లెపూలు పెట్టుకుంటే నరకానికి పోతారని ఉందా బైబిల్? మల్లెపూలు పెట్టుకుంటే నరకానికి పోతారా? క్రైస్తవులు మల్లెపూలు పెట్టుకుంటే తప్ప? మల్లెపూలు పెట్టుకోవటం అదో పెద్ద పాపమా, ఆజ్ఞ అతిక్రమమా? ఒకటే యేసుప్రభు ఏమన్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని అన్నాడు. ప్రతి ఒక్క సేవకుడు, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్క విశ్వాసి ఏం ప్రకటించాలి? సువార్త ప్రకటించాలి. సువార్త అంటే ఏంటిది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఉంటది. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము
అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను, లేపబడెను.
ఇది సువార్త. సువార్త అంటే ఏంటి? క్రీస్తు మరణము, సమాధి, పునరుత్థానం.
పునరుత్థానం.
నమ్మి బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు ఏం చేయాలంట? సర్వలోకానికి వెళ్లి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. సువార్త అంటే ఏంటంటే క్రీస్తు మరణము, సమాధి, పునరుత్థానం. ఇది ప్రకటిస్తే చాలు. మల్లెపూలు పెట్టుకోవాలా, బంతి పూలు పెట్టుకోవాలా, గులాబీ పూలు పెట్టుకోవాలా? ఇవి అవసరమా? సువార్త ప్రకటించటంలో యేసుప్రభు అన్నారు, ఏమన్నారు? పావురం వలె నిష్కపటులను, పాము వలె వివేకము కలిగి సువార్త ప్రకటించాలి. భారతదేశంలో, ప్రపంచ దేశాలలో ఆల్రెడీ క్రైస్తవ్యం ఎలా ఉంది? పెన్నం మీద ఉన్నట్టుంది. ఎలా ప్రకటించాలి సువార్త? జ్ఞానంతో ప్రకటించాలి. పూల గురించి, రాజకీయాల గురించి, వీటన్నిటి గురించి ఎందుకు? ఒక పాపి రక్షింపబడాలంటే ఏం కావాలి? రక్షింపబడిన వ్యక్తి రక్షణలో నిలబడాలంటే ఏం కావాలి? ఆ రక్షణను కాపాడుకోవడానికి కావలసిన బోధను ప్రకటించాలి.
అంతేగాని లోకంలో ఉన్న చెత్త చేదారం మాట్లాడి క్రైస్తవ్యానికి పూయకూడదు, సేవా జీవితానికి అంటించుకోకూడదు. పూలను ఎవరు పుట్టించారండి? పువ్వులను కలగజేసినది ఎవరు? అన్యులు కలగజేశారా? అన్యుల దేవుడు కలగజేశారా? బైబిల్లో ఉన్న దేవుడు కలగజేశాడా? బైబిల్లో ఉన్న దేవుడే కదా పూలు. మల్లె పూలు, బంతి పూలు, గులాబీ పూలు, ప్రతి ఒక్క పువ్వు, పువ్వులని పేర్లు కూడా మనకు తెలియదు. చాలా రకాల పువ్వులు ఉన్నాయి. పువ్వులన్నిటినీ కాదు, భూమి మీద ఉన్న ప్రతి వస్తువు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం చూడండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం.
యెహోవా ప్రతి వస్తువును
యెహోవా ప్రతి వస్తువును
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
కలుగజేసెను.
చాలు. ఏంటంట? యెహోవా ప్రతి వస్తువును, ఆకాశ విశాలములో ఉన్న ఏ వస్తువైనా సరే, భూమి మీద ఉన్న ఏ వస్తువైనా, అది ప్రాణము కలిగినదైనా, జీవము కలిగినదైనా, నిర్జీవమైనదైనా, ప్రతి దానికి దేవుడు కలగజేసిన ప్రతి దానికి ఏముంది? పని ఉంది. పని లేకుండా దేవుడు చీమను కూడా కలగజేయలేదు. చీమకు కూడా దేవుడు పని పెట్టాడు. బొద్దెంక, పాము, కప్ప, పీత, ప్రతి కీటకానికి, ప్రతి జెర్మ్స్కి, ప్రతి బ్యాక్టీరియాకి, ప్రతి కణానికి ఏముంది? పని ఉంది. ఆదికాండంలో సృష్టి నిర్మాణం జరిగినప్పుడు సృష్టిని దేవుడు కలగజేసిన విధానం గురించి చెబుతున్నప్పుడు దేవుడు కలగజేసిన ప్రతిదీ ఎలా ఉందంట? అది మంచిదిగా ఉండెను. ఆకాశంలో వెలుగునిచ్చు జ్యోతులు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, వ్యవహరించే పక్షులు కావచ్చు, జలచరాశులు కావచ్చు, నేలన మొలిపించే ప్రతి ఫలవృక్షాలు కావచ్చు, ఆకుకూర మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, గడ్డి తమ తమ విత్తనముల ప్రకారము ప్రతిదీ కూడా దేవుడు కలగజేసిన ప్రతిదీ మంచిది. ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయండి, వాటన్నిటిని ఎవరు కలగజేశారు? దేవుడు కలగజేశాడు. అవి మంచివని కలగజేశాడా, చెడ్డవని కలగజేశాడా? అవి మంచివని కలగజేశాడు. అంటే వాటి పనేంటి? పువ్వు పనేంటి? పువ్వు చేసే పనేంటి?
వాసన.
వాసన వెదజల్లుతుంది, పరిమళ వాసన, సువాసన వెదజల్లుతుంది. పువ్వు వాసన వెదజల్లుతుంది. మంచి వాసన పీల్చుకోవడం తప్ప. పాస్టర్లు సెంటు కొట్టుకుంటారు, స్ప్రే కొట్టుకుంటారు. స్ప్రే ఎక్కడి నుంచి తయారైతుంది? రకరకాల పూలు. పాస్టర్లు సన్మానాలు చేసుకుంటారు, పెద్ద పెద్ద దండలు తెచ్చుకొని చర్చీల మీద. చేసుకుంటారా, చేసుకోరా? మరి పూలు ఆడవారు ధరిస్తేనేమో బజారోళ్ళు అంటారు, మరి పాస్టర్లు మెడలేసుకొని సన్మానం చేసుకుంటే ఇది తప్ప. పాస్టర్లు దండలేసుకొని సన్మానం చేసుకుంటారు, ఇది తప్ప. క్రైస్తవ పెళ్లిళ్లలో భార్య భర్తలు ఏం చేసుకుంటారు? నూతన వధువరులు పూల దండలు వేసుకుంటారు, ఇది తప్ప.
పూలు డెకరేషన్, పూల డెకరేషన్.
పూలతోని స్టేజ్ అంతా డెకరేషన్ చేస్తారు, ఇది తప్ప. నోరుంది కదా అని మాట్లాడకూడదు, జ్ఞానం ఉంటేనే మాట్లాడాలి. నోరు అందరికీ ఉంటది, జ్ఞానం అందరికీ ఉండదు. జ్ఞానం ఉన్నోడు మాట్లాడాలి, నోరు ఉన్నోడు మాట్లాడకూడదు. యేసుప్రభు వారు కూడా అన్నారు ఒక మాట, ఆకాశ పక్షులను చూడండి అని చెప్తూ ఏమంటున్నాడు? అడవిలో పూసే పువ్వులను,
అడవి పువ్వులు
అడవి పువ్వులు
ఎలాగూ
ఎలాగూ
ఎదుగుచున్నవో
ఎదుగుచున్నవో ఆలోచించుడి.
ఎదుగుచున్నవో ఆలోచించుడి.
ఆలోచించుడి.
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త.
అవి కష్టపడవు, వడకవు, అయినను. చూసావా, అడవిలో ఉన్న పువ్వులను చూడండి, వాటిని పుట్టించి పుష్పించేటట్టు చేసేదెవరు? దేవుడు.
ఎందుకు? అందుకని ఇంకో కాడ ఏమంటాడో తెలుసా? పేతురు పత్రికలో మనిషి జీవితం ఎలా ఉందంట? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనం.
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె. చూసావా? అంటే ఏ పువ్వు అంట? పువ్వు. పువ్వుతో మన జీవితం పోల్చబడుతుంది. పువ్వులతో దేవుడు ప్రకృతిని అలంకరించాడంట. పువ్వులను కలగజేసింది ఎవరు? పువ్వులను కలగజేసింది ఎవరు? దేవుడు కలగజేశాడు. దేవుడు కలగజేశాడా లేకపోతే అన్ని దేవతలు కలగజేశాయా? దేవుడు కలగజేశాడు. నీ దేవుడు నీ కోసం కలగజేశాడు. ఎందుకు? నువ్వు పెట్టుకోవడానికే. పెట్టుకోవడానికా పారేయడానికా? నీకోసమే దేవుడు చేసేది. ఈ ప్రకృతిలో దేవుడు చేసిన ప్రతిదీ నీకోసమే. పూలు పెట్టుకుంటే పరిమళ వాసన వస్తుంది, చెడు వాసన రాదే. పువ్వు నీకు పాఠాన్ని నేర్పుతుంది. నీ జీవితం కూడా ఒక మంచి వాసన రావాలి. సుగంధ తైలము కంటే
మంచి పేరు.
అర్థమైందా? సుగంధ తైలం రాసుకుంటే ఇక్కడి వరకే వాసన వస్తుంది. మంచి పేరు సంపాదిస్తే నీ దేశమంతటా నీ కీర్తి మోగుతుంది. అంటే పరిమళ తైలం కన్నా నువ్వు సంపాదించిన పేరు చాలా దూరం పోతుంది. ఈ తైలాలు, సుగంధ తైలం ఎలా తయారైతుంది? వీటి నుండి. కాబట్టి ఆలోచన చేయాలి. మల్లెపూలు పెట్టుకుంటే తప్పు, అది వాక్యానుసారం కాదు అట్లా అనుకుంటే బైబిల్లో ఇంకొక మాట ఉంది తెలుసా? అక్షరాలు ఒక మాట ఉంది, అద్భుతమైన మాట. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం.
జడలు అల్లుకొనుటయు,
జడలు అల్లుకొనుటయు,
బంగారు నగలు పెట్టుకొనుటయు,
బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు,
వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము
వెలపటి అలంకరణ మీకు అలంకరణగా ఉండవద్దు.
మీకు అలంకారముగా ఉండక
ఏముండొద్దంట? ఒకటి, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు, వెలుపటి అలంకరణ మీకు అలంకరణగా ఉండక.
అల్లుకొని పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొని
ఉండక అంటే ఉండవద్దు. మరి చర్చికి పోయేటోళ్ళందరూ జడేసుకుని ఎందుకు వస్తారు? మీరందరూ జడలు వేసుకున్నారా? నెత్తి ఈరబోసుకొని రావాలి. ఏమయ్యా ఏవో ఏమనుంది ఇక్కడ? జడలు అల్లుకొని రమ్మనుందా, నెత్తి ఈరబోసుకొని రమ్మనుందా?
అల్లుకొని
జడలు అల్లుకోవద్దు అనుంది. మరి జడ వేసుకుని ఎందుకు వస్తున్నారు? నెత్తి ఈరబోసుకొని రావాలి, సిగన్న వేసుకొని రావాలి. అవునా కదా? బంగారు నగలు
పెట్టుకొని
పెళ్లిలో ఏం పెడతారు? బంగారు రింగులు పెట్టుకుంటారా పెట్టుకోరా? అటు తప్పేం కాదు. మళ్ళా వస్త్రాలు,
ధరించుకున్నాను.
ధరించుకున్నట్టు
మీరు వస్త్రాలు వేసుకొని వచ్చిర్రా, వస్త్రాలు లేకుండా వచ్చిర్రా? వస్త్రాలు తీసేసి ఆకులు చుట్టుకొని రాని, ఆదామవ్వలు చుట్టుకున్నట్టు. అర్థమైందా? కొంచెం మాట్లాడితే ఏముండాలి?
జ్ఞానం.
జ్ఞానం ఉండాలి.
జ్ఞానం ఉండాలి. కాబట్టి ఎవరు చెప్పారు, ఎవరికి చెప్పారు, ఆ సిచ్యువేషన్ ఏంటి, ఆ పరిస్థితులు ఏంటి, అవన్నీ తీసుకొని మాట్లాడాలి. అర్థమైందా? పూలు పెట్టుకుంటే నరకానికి పోతారా? సరే మీరు పెట్టుకోరు, వాళ్ళు పూలు పెట్టుకుంటే వాళ్ళు నరకానికి పోతారంటే వాళ్ళు ఏమనుకోవాలి చెప్పు? నువ్వు మంచి పాస్టర్ అనాలన్నా, చెడ్డ పాస్టర్ అనాలన్నా? ఇప్పుడు మీరు పూలు పెట్టుకోనంత మాత్రాన వేరే వాళ్ళు పూలు పెట్టుకుంటే వాళ్ళు నరకానికి పోతారు, వాళ్ళు బజారోళ్ళు అంటే అది ఏమన్నా కామన్ సెన్స్ ఉన్న మాటేనా? మళ్ళీ దీన్ని సమర్థించే పాస్టర్లు కొంతమంది ఉంటారు. ఆయన మాట్లాడింది కరెక్టేనండి. ఏం కరెక్టే? సువార్త ప్రకటించు. నీకెందుకు వేరే వాళ్ళ పూలు పెట్టుకుంటుర్రా, బంగారం వేసుకుంటుర్రా, చీరలు కట్టుకుంటుర్రా, నీకెందుకు అవన్నీ? ఏం చెప్పాలి నువ్వు? యేసు క్రీస్తు ప్రభు శిలువ మరణము, సమాధి, పునరుత్థానము చెప్పు. అది సువార్త. పౌలు తిమోతి చెప్తూ ఉంటాడు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో,
మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రములు చేతనే గాని
మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి.
ఏందట?
తగు మాత్రపు
తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను
వస్త్రముల చేతనే, జడలతోనైనను, బంగారముతోనైనను, ముత్యములతోనైనను,
ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక అంటే వద్దనా చేసుకోమనా?
మిగుల వెలగల వస్త్రములతోనైనను వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
జడలు, వస్త్రాలు, ముత్యాలు, అర్థమైందా? తగు మాత్రం. కాబట్టి ఇంకా మనోళ్ళకు మనం చెప్పుకోవాలి కానీ బయట వాళ్ళ గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు. దేవుడు పూలను కలగజేసిన ఉద్దేశం ఏంటంటే మన కోసమే. దేవుడు అరటి పండ్లు కలగజేశాడు, జామ పండ్లు కలగజేశాడు, ఆపిల్ పండ్లు కలగజేశాడు. ఎందుకు? తినడం కోసం. ప్రతి జంతువులను కలగజేశారు. ఒక ప్రాంతంలో తిన్న జంతువులు ఇంకొక ప్రాంతంలో నిషేధింపబడతాయి. మనకలా కుక్కలు తింటరా? కప్పలు తింటరా? బొద్దింకలు తింటరా? తేళ్ల తింటరా? పాములు తింటరా? మరి బయట దేశంలో తింటున్నారు. ఇప్పుడు వాళ్ళు నరకానికి పోతారు అందామా? వాళ్ళని చెడ్డోళ్ళు అందామా? దేవుడు అన్నిటినీ కలగజేశాడు. అర్థమైందా? కాబట్టి పూలు పెట్టుకుంటే నరకానికి చనిపోతారు. సమాధి కార్యక్రమం అప్పుడు ఏం చేస్తారమ్మా?
పూలు
పూలదండలు వేస్తారు, పూలు చల్లుతారు, ఆ సమాధి మీద వేస్తారు పూలు, అంతేనా? మరి అప్పుడు ఎందుకు వేస్తారు? కాబట్టి పూలు పెట్టుకుంటే చెడు కాదు, పూలు పెట్టుకుంటే దేవుడు కోపపడతాడని కానీ దేవునికి నచ్చదని కాదు. దేవుడే కలగజేశాడు తన పిల్లలు పెట్టుకోవాలని. పెట్టుకుంటే తప్పేమి కాదు.